మీరు అన్న, మీరు చేతులు తీయండి అన్న, కొంచెం వెడల్పు జరగండి మీరు.
అందరూ ఒకసారి వస్తారు.
జై జై కాంగ్రెస్.
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, చరణ్ బాబు గారి నాయకత్వం.
శివ
వెనకరా అబ్బా,
ఓకేనా?
దగ్గర దగ్గర రా. మరి ఎంత దూరం
మీడియా వాళ్ళ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
దగ్గరికి రండి, దగ్గరికి రండి.
రండి రండి. ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు.
జై బిఎస్ఆర్, జై బిఎస్ఆర్.
ఇలా పొడుగు కొంచెం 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 వరుస ఒకరి తర్వాత ఒకరు రానమ్మా. వెళ్ళావా?
చూడండి, పట్టుకోండి.
జై కాంగ్రెస్.
చూడకూడదు అట్లా సార్, ఒకసారి చూడండి సార్.
జై కాంగ్రెస్.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి జొన్న అంబలి, మామిడికాయ పచ్చడి పంపిణీ ఈరోజు మంచిర్యాల, నస్పూర్ పట్టణాల్లో స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం ఇక్కడ ఐదు సెంటర్లు ఓపెన్ చేస్తున్నాం. తర్వాత రేపు లక్షెట్టిపేటలో చలివేంద్రం, అంబలి పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అయితే మేము నాలుగు సంవత్సరాలుగా ఈ జొన్నంబలి, మామిడికాయ పచ్చడి పంపిణీ చేస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున చాలా మంచి ప్రతిస్పందన కనిపిస్తుంది. ఆ ఎండాకాలంలో ఎవరైతే బాటసారులు ఉంటారో వాళ్ళకి చలవ చేయాలన్న ఉద్దేశంతో, ఎండవేడి నుండి తప్- తట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇంట్లోనే మేము ఆ, ప్రతిరోజు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం. అట్లనే ఈ మామిడికాయ పచ్చడి కూడా మూడు వందల యాభై కిలోల పచ్చడి ఇంట్లోనే తయారు చేసి అందరికీ పంపిణీ చేస్తున్నాం.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మన గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పుడు ఆ, మా తాతగారి పేరు మీద కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ఆ, మన సేవలు అందిస్తున్నాము ఇక్కడ నియోజకవర్గ ప్రజల గురించి. ఇప్పుడు ప్రతి ఆ, గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఆ, ఎండాకాలం జొన్నంబలి, దాంతోపాటు మామిడికాయ పచ్చడి ఓ వచ్చే బాటసార్లకు కానీ ఎవరికైనా ప్రజలకి ఎండాకాలంలో కష్టం అవుతుందని పంపిణీ చేస్తున్నాము. ఇప్పుడు ఐదు సెంటర్లు ఇవాళ ఓపెన్ చేస్తున్నాము. మంచిర్యాలలో రెండు, నస్పూర్లో మూడు. ఆ, ఆ, దాంతోపాటు ఆ, రేపు లక్షెట్టిపేట, ఆ, దండేపల్లి, హాజీపూర్ ఈ మండలాల్లో కూడా రేపు ఓపెన్ చేస్తాం. మన ప్రజలందరూ ఆ, వాళ్ళ దాహం తీర్చుకోవడానికి, సేద తీర్చుకోవడానికి ఇక్కడ ఆ, అంబలి దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ పంపిణీ చేసే మా కార్యకర్తలు కానీ మా ట్రస్ట్ నుంచి ఆ, ఎవరైతే సౌకర్యాలన్నీ మన ప్రజలందరికీ ఈ ఎండాకాలంలో కొంచెం వాళ్ళకి రెస్ట్ తీసుకోవడానికి కానీ సేద తీరడానికి కానీ పనికొస్తుంది. నమస్కారం.
క్రీస్తుశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి మరి ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం పేద కోసం పేదల కోసం కావచ్చు, ఇటు మంచి ప్రజల కోసం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలను గత తొమ్మిది సంవత్సరాలుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ ప్రజలకు మరి చెందుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ రోజు ఇది నాలుగో సంవత్సరం అంబలి పంపిణీ మరి కేంద్రాలను కూడా ఐదు కేంద్రాలను ఈ రోజు మరి ఓపెన్ చేయడం జరిగింది. గౌరవ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, ట్రస్ట్ సభ్యులు, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు మరి ఆ, చరణ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఉంటూ ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారి ప్రేమసారావు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి, అష్ట ఉండాలని చెప్పేసి ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాకుండా ప్రజలందరూ, ఓటర్లందరూ కూడా కోరుకోవడం మరి చాలా సంతోషకరం. మునుపు ఎన్నడూ లేని విధంగా, ఏ నాయకుడు చేయలేని విధంగా మరి ప్రేమసారావు గారు, సురేఖమ్మ గారు చేస్తారంటే మరి మన అందరి ప్రజలందరూ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మన నాయకులు మనకు ఎవ్వరు దొరకరు.
గత గడిచిన సంవత్సరాల్లో మరి చూస్తుంటే ఎన్నో ట్రస్టులు మన ట్రస్టుల ట్రస్టులు వస్తున్నాయి, పోతున్నాయి. మరి పెరగన్నం అనుకోండి, అంబలి కేంద్రం అనుకోండి, కేవలం ఏదైతే మరి వాళ్ళ ఓట్ల కోసమో వాళ్ళ పేరు కోసమో పెట్టిర్రో మరి ఓట్లు అయిపోగానే సీట్లు అయిపోగానే మరి మళ్ళీ వాళ్ళు బంద్ చేసిన సందర్భం. అంటే ప్రేమ్ సాగర్ గారు ఒక నిబద్ధతతోని ఒక ప్రజలకు మరొక మంచి సౌకర్యాలు అందించడం కోసం వారు మరొక కృషితో స్వయం కృషితో వారు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలను అభినందిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఇలాంటి హర్షించేదగ్గ విషయాల్లో పాల్పంచుకోవడం మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మాకు అందరికీ కూడా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంగా చూడటువంటి ప్రజలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈరోజు మంచిర్యాల పట్టణంలో కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ ప్రేమ్సాగర్ రావు గారి తండ్రి గారి ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది మంచిర్యాల కూరగాయల మార్కెట్లో. ప్రతి సంవత్సరం ఇది మొదటి సంవత్సరం కాదు, గత పది సంవత్సరాల నుండి అంబలి కార్యక్రమం జరుగుతుంది. గెలిచిన ఓడిన కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్న సారు మన ప్రేమ్సాగర్ రావు గారు. ఎంతోమంది ఓడిపోగానే సద్దన్నాలు పెరుగన్నాలు అన్ని పక్కకు పెట్టారు. కాబట్టి ఈరోజు ఏ రోజైనా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సాయం చేయాలన్న పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు మన ప్రేమ్సాగర్ రావు గారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం చేసుకున్నా మంచి కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రేమ్సాగర్ రావు గారి కుమార్ తనయుడు కుమారుడు శరణ్ బాబు గారు ప్రారంభించడం జరిగింది.
చరణ్ బాబు.
కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో అమలు తాగి మార్కెట్ వర్తకులందరూ వచ్చి అమలు తీసుకొని అందరి చల్ల చల్లగా కడుపు నింపుకోవాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.